స్వామి శరణం. ఈరోజు గుడికి వెళ్ళానండి, శివాలయానికి. ఎవరో స్వయంభాగం ఇచ్చారు, మన కార్తీక మాసం కూడా మర్చిపోయారట. సరే అని చెప్పి ఇంటికి వచ్చాను. చూస్తే అందులో రెండు అరటికాయలు కనపడ్డాయి. రెండు అరటికాయలు కనపడగానే మేము మా గృహలక్ష్మి పుష్పావతి, ఏమంటే అరటికాయలతో ఏదో చేయండి, మీరు యూట్యూబ్లో వీడియో పెడుతున్నారు కదా అన్నారు. వెంటనే మా మేనత్ గారు గుర్తుకొచ్చారు, అరటికాయ చేతి పచ్చడి. ఏమిటి మీరు విన్నది కరెక్టేనండి. అరటికాయ రోటి పచ్చడి కాదు, మిక్సీ పచ్చడి కాదు, చేతి పచ్చడి. చేసే విధానం చూపిస్తాను, చూస్తూ ఉండండి. ముందుగా ఈ అరటికాయలు శుభ్రంగా కడిగేసుకోవాలండి. అంటే స్వయం భాగంలో పెట్టిస్తారు కదా, బియ్యంలో తౌడు అది అంటుకుంటుంది. శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత అరటికాయలు శుభ్రంగా ఇలా నూనె రాయాలండి, తొక్క తీయకుండానే. కడిగిన తర్వాత శుభ్రంగా ఇలా నూనె రాసేసాను అరటికాయలు. పూర్వం కుంపటి పొయ్య ఉండేది కాబట్టి శుభ్రంగా కాల్చేవారు. ఇప్పుడు మనకి ఉన్నది ఈ గ్యాస్ కాబట్టి అండి, దీనికే శుభ్రంగా నూనె రాసేసుకుని అరటికాయలు కాల్చాలన్నమాట అండి. ఈ రకంగా గ్యాస్ మీద ఈ చిన్న ప్లేట్లో పెట్టుకునండి. దీని మీద నూనె రాసిన అరటికాయలు కాల్చాలండి. బాగా కాలిన తర్వాత దీన్ని ఒలిచి అప్పుడు పచ్చడి చేస్తాను, చూస్తూ ఉండండి. చూసారు కదా, చక్కగా ఇలాగ బాగా నల్లగా వచ్చేలాగా శుభ్రంగా కాల్చాలండి. కాల్చిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత శుభ్రంగా ఒలిచేయాలండి. చూస్తూనే ఉండండి. చక్కగా ఇవి కాల్చిన తర్వాత ప్లేట్లో తీసుకో పెట్టుకోవాలండి. చల్లారుతాయి. ఈ చల్లారిన తర్వాత ఇది ఒలిచేయాలండి. ఈ లోపల మనం కావాల్సినటువంటి పోపు అనమాట అండి. ఒక అర చెంచాడు ఆవాలు, ఈ రెండు అరటికాయలు సరిపడా, ఒక చెంచా మినపప్పు, ఒక చిటికెడు జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, తగినంత ఇంగువ. చూస్తూ ఉండండి, పోపు వేస్తాను. ఈ పచ్చడికి ఇంగువ చాలా బాగుంటుందండి. ఇలాగా పోపు వేగించుకోవాలి. చక్కగా చల్లారిన తర్వాత శుభ్రంగా ఇలా ఒలుచుకోవాలండి. మసి లేకుండా ఒలిచేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగ ఒలిచేసిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత దీనికి సరిపడా కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. దాని తర్వాత మనం ఏదైతే వేయించుకున్నామో పోపు, ముందుగా మిరపకాయలు వేయాలండి. ఇలా పోపు ఇలా మిరపకాయలు చేత్తో నలిపేసి వేసేస్తేనే బాగుంటుందండి. ఈ పోపు అంతా కూడా అలాగే వేసుకోవాలి. ఇది అనుకుంటున్నారా? మరి మా మేనత్ గారు చేతితో చేసేవారండి దీని, అందుకని అరటికాయ చేతి పచ్చడి అని చెప్పేసి అన్నారు. ఇది వేడివేడి అన్నంలో నూనె వేసి కలుపుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాస్త పులుపు కావాలనుకుంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. చూశారు కదండి, అరటికాయ చేతి పచ్చడి. అరటికాయ చేతి పచ్చడి శుభ్రంగా మీరు కూడా చేసుకు తినండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.